ఇక విశాఖ వైసీపీ ఎంపీ అభ్యర్థిగా బొత్స ఝాన్సీ పోటీ చేస్తారని వస్తున్న వార్తలపై మంచి మంత్రి బొత్స సత్యనారాయణ రియాక్ట్ అయ్యారు. పార్టీ అధిష్టానం ఏది చెబితే అది చేస్తామని తెలిపారు. హైకమాండ్ ఆదేశాల మేరకే ముందుకెళతామని స్పష్టం చేశారు. ఇన్ఛార్జీల మార్పులపై ఎలాంటి ఆందోళనలు లేవని అసంతృప్త నేతలతో మాట్లాడుతున్నట్లు పేర్కొన్నారు. పార్టీ నుంచి వెళ్లాలని ఎవరూ కోరుకోరని, ఒకవేళ పోయినా ఒకరు పోతే వంద మంది వస్తారని ధీమా వ్యక్తం చేశారు.
రాజకీయాల్లో ఏది అవకాశం ఉందో ఏది లేదని తెలియదు. మీరు చెప్తే ఇప్పుడు వింటున్నాను. ఇప్పుడు గొడవలే గొడవ అనే ప- పదం సరికాదు. వాళ్ళ అభిప్రాయాలు చెప్తారు. పార్టీ నిర్ణయం చెప్పిన తర్వాత అందరూ సర్దుకుంటారు. అసంతృప్తి మీకుంది, మీకు సంతృప్తిగా ఎవరిని ఎక్కిద్దా ఉంది. మీరు జాకీలు పెట్టినా, మీరు ట్రైన్లు తెచ్చినా చంద్రబాబు ఎక్కించలేదు. ఎప్పుడూ కూడా రాజకీయ పార్టీలో ఒకరు వెళ్ళిపోతే కొంతమంది వస్తారు. వెళ్ళిపోమని మేము ఎవరైనా కోరం, వంద మంది రావాలని కోరుకుంటాం. ఇప్పుడు అప్రస్తుతమైన డిస్కషన్ల కంటే ఏంటి అవసరమైన డిస్కషన్లు చేయడం సమ్ మనిషి దొరికినప్పుడు మంచిది. లేని దానికి ఎందుకు ఇది? ఆ డిస్క్ వచ్చింది అనుకోండి, పార్టీ చెప్పింది అనుకోండి, అప్పుడు పార్టీ చెప్పిందంటే ఎవరైనా పాటిస్తారు. ముందు డిస్కషన్.